Hi friends, hello, welcome back to my channel. ఈరోజు నేను saree kuchulu వేయబోతున్నాను. ఇవి బీడ్స్ అండి. నెక్స్ట్ పెద్ద నీడిల్ తోటి ఎక్కించుకొని అవి థ్రెడ్స్ అలా తీసి ఒక 10 లేయర్స్. ఇప్పుడు చిన్న నీడిల్ తోటి బీడ్స్ ఎక్కిస్తున్నా చూడండి. రౌండ్ బీడ్స్, పొడుగు బీడ్స్, నెక్స్ట్ అవి ఈ విధంగా బీడ్స్ ఎక్కించుకోవాలి. ఇది ఒక మోడల్. నేను ఫస్ట్ చేసిన వీడియోస్ మోడల్ కాక ఇది వేరే మోడల్స్లో ట్రై చేస్తున్నాను. ఇవైతే కొంచెం నీట్గా ఉంటాయి, థ్రెడ్స్ అనేవి బయటికి రాకుండా చాలా నీట్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ట్రై చేయడం జరిగింది. ముందు అన్నీ అలా వేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు థ్రెడ్స్ ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఈ విధంగా అయితే నాట్స్ కానీ నాట్ అనేది ఎక్కడ అలా కనిపించకుండా ఇలా ఒక నాట్ వేసుకొని నెక్స్ట్ అలా నేను అవి 200 చుట్టి పెట్టేసుకున్నాను. అలా వేసేసి నెక్స్ట్ జర్రీ థ్రెడ్ తోటి ముడి వేసేస్తే ఇలా అయితే ఎక్కడ నాట్స్ అనేవి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. నాట్స్ అనేవి ఈ విధంగా ఈ మోడల్లో అయితే నాట్స్ అనేవి ఎక్కడ కనిపించకుండా బాగుంటుంది. అందుకోసం అనేది నేను ఈ విధంగా ట్రై చేశాను. చూడండి, అక్కడ తీసేసి ఒక నాట్ వేసుకొని థ్రెడ్ అనేది 200 దార పోగులు చుట్టి పెట్టుకున్నాను. 200.
అది కట్ చేసినాక వచ్చేస్తుంది, ఏం కాదు. చిక్కంతా విడిపోతుంది కట్ చేసినాక నీట్గా అనేస్తే. జరీ థ్రెడ్ తోటి నోట్స్ దాని చుట్టూ చుట్టేసి కొన్ని రౌండ్స్ not వేస్తాను. అలా పెద్ద పెద్ద బిగ్ నీడిల్కి 10 లేయర్స్ దారాలు తీసుకున్నాను చూడండి. తీసుకొని ఈ విధంగా 10 ఉన్నాయి పోగులు. సిల్క్ థ్రెడ్ ఇది కూడా ఏ కలర్ కానీ కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టు ఇంకా సిల్క్ థ్రెడ్ అండి ఇది. అలా ఒక నాట్ వేసుకొని నెక్స్ట్ బీడ్స్ ఎక్కించుకోవాలి. నార్మల్ చిన్న నీడిల్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని బీడ్స్ ఎక్కించుకోవాలి. ఇది చాలా సింపుల్గా, అసలు ఏ రిస్క్ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది ఈ మెథడ్ అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అలా బీడ్స్ ఎక్కించాక మళ్ళీ ఒక నాట్ వేసుకుంటే బీడ్స్ అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు గట్టిగా అక్కడే ఉంటాయి, కిందికి జారకుండా నాటు వేసిన దగ్గర ఆగిపోతాయి. నాటు వేసాను, నాటు వేసి చూడండి. ఇప్పుడు నాటు వేసి 2 నాట్ వేస్తున్నాను. సెకండ్ not వేసినప్పుడు అందులో నుంచి అది మొత్తం కంప్లీట్గా నాట్ వేయకుండా అందులో నుంచి ఈ థ్రెడ్ తీసేసి నాట్స్ వేసాను. 2 నాట్స్ వేసాను. 2 నాట్స్ వేసి జర్రీ థ్రెడ్ కూడా మనం నీడిల్కి ఎక్కించుకొని చేయొచ్చు. ఈ విధంగా కూడా చేయొచ్చు. గట్టిగా కట్టేస్తే ఎక్కడికి జారిపోకుండా ఉంటుంది, బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Support my channel. Thank you for watching. చూడండి, ఎక్కడ నోట్స్ అనేవి బయటికి కనిపించకుండా చాలా బాగుంటుంది. చాలా బాగుంది ఈ method.
Hi friends, how are you? మా మమ్మీ చేసిన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టండి. Bye bye.